మంత్రాలయంలో పండగ వాతావరణం నెలకొంది. భారీ జనసంద్రం మధ్య మంత్రాలయంలో MLA వై బాలనాగిరెడ్డి MLA అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కి తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు వై సీతారామరెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం నాయకులు ధర్నిరెడ్డి మరియు బాలనాగిరెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో నాలుగు మండలాల నుండి భారీగా ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాఘవేంద్ర సర్కిల్లో వై బాలనాగిరెడ్డికి గజమాలతో స్వాగతం పలికిన మంత్రాలయం వైసీపీ సర్పంచ్, వైసీపీ నియోజకవర్గ నాయకులు.
ఒక్క మొగాడు ఎవరంటే మా జగన్ అనే చెప్తున్నా. ఎందుకంటే సింగల్ గానే పోటీ చేస్తాం, నేను కూడా సింగల్ గానే వస్తున్నా. మీరు నా జత కట్టుకొని రావాల్సిన అవసరం లేదు, కూటమితో జత చేసుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఎందుకయ్యా, నా జనం నా అనుకున్నంత వరకు ఇంకోరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏముంది ఆయనకు? నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, సిగ్గు శరం ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఎక్కడా లేదు. నిజంగా మొగాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. ఒకసారి పులి బయటికి బోర్లో నుంచి పులి బయటకు వచ్చింది అప్పట్లో. అప్పుడు మనము ఆ ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా మనం భయపడలేదు, పాదయాత్ర చేశాడు మన పులి. అలాంటి పులి నాకు నా సోదరు లాంటి నా పులి, నేను కూడా మా సోదరుల కుటుంబ సభ్యులు మీరు అందరూ ఉన్నంత వరకు నేను కూడా పులి అని చెప్తున్నా. ఈ సభాముఖంగా చెప్తున్నా, మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. మంచి వ్యక్తులకు ఓటేస్తే పదహైదు సంవత్సరాలు మీరు ప్రశాంతంగా ఉండగలిగారు. మళ్ళా వాళ్ళకి వస్తే ప్రతి మండలంలో రౌడీజం పెరుగుతుంది తప్ప మంచి అనేది ఉండదు. పక్కన ఆలూరు పక్కన ఆలూరు చూడండి, గుమ్మనూరు జయరాం ఏం చేశాడు? ఐదు సంవత్సరాలు మంత్రిస్తే వెన్నుపోటు పడిచి జగన్మోహన్ రెడ్డి వదిలిపోయాడు. నిజంగా గుమ్మనూరు జయరాం ఒకటి అడుగుతున్నా, నిజంగా నువ్వు మొగాడు ధైర్యం ఉండింటే ఆలు ఆలూరు తాలూకులో నిలబడాల్సింది, పోయి గుంతకల్లో నిలబడతావా? కొత్త స్థలంలో, జిల్లా కూడా కాదు, ఈ జిల్లా కూడా కాదు, నీ జిల్లాలో నిలబడి నువ్వు పెద్ద మీసాలు దూకుతాడు అక్కడ మా సోదరుడి మీద. ఈ మీసాలు ఏం పని చేయవు మా ముందు, మాకు నీకంటే ఎక్కువ ఉన్నా భయపడాల్సిన పని లేదు. ఈ మందరం ఒకటే, ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఆయన ఎవరు కూడా.